Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. Gangs of Wasseypur, Criminal Justice, Mirzapur, Special Ops వంటి టాప్ వెబ్ సిరీస్లతో పేరు తెచ్చుకున్నారు ప్రముఖ నటుడు Pankaj Tripathi. ఓటీటీలో ఆయనొక సూపర్ స్టార్. పంకజ్ ఉన్నాడంటే ఆ సిరీస్ లేదా సినిమా చూడాల్సిందే అని అనుకునే అభిమానులను ఎందరినో కేవలం తన సెటిల్డ్ యాక్షన్తో సంపాదించుకున్నారు Pankaj Tripathi. ఒక సీరియస్ డాన్ పాత్ర అయినా, అమాయకంగా కామెడీ పంచే లాయర్గా అయినా, పాత్ర ఏదైనా దానికి 100కి 100% న్యాయం చేసే OTT super star Pankaj Tripathi అని చెప్పడం నిజంగా అతిశయోక్తి కాదు. మరి అలాంటి నటుడితో ఒక్కసారి మాట్లాడాలని, ఆయనతో ఒక్క కాఫీ తాగాలని ప్రముఖ రాజకీయ నాయకురాలే పరితపిస్తోందంటే ఆయనకు ఉన్న క్రేజ్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. అవును, మీరు వింటోంది నిజం. ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠితో ఒక్క కాఫీ కోసం పాపులర్ రాజకీయ నాయకురాలు పరితపించడం ఇప్పుడు చర్చగా మారింది. తాను అతడి నటనను ఇష్టపడతానని, చాలా వెబ్ సిరీస్లలో అతడి డార్క్ షేడ్ పాత్రలను, విలనిజాన్ని అమితంగా ప్రేమిస్తానని బహిరంగంగా వ్యాఖ్యానించిన సదరు రాజకీయ నాయకురాలు అతడిని కాఫీ డేట్కి ఆహ్వానిస్తూ లేఖ కూడా రాశానని కూడా బహిర్గతం చేశారు. అయితే అతడి నుంచి రిప్లై రాకపోవడం గమనార్హం. అయితే ఆమె ఇదంతా ఒక టీవీ ఛానల్ లైవ్లో చెప్పడంతో అందరూ అవాక్కయ్యారు. ఆ నాయకురాలు మరెవరో కాదు, ఎప్పుడూ బహిరంగంగా ఉన్నది ఉన్నట్టు సూటిగా మాట్లాడేస్తూ నిజాలతో అదరగొట్టే ఆవేశపూరిత రాజకీయ నాయకురాలు Mahua Moitra. మహువా మాట్లాడుతూ, నేను ఆయనకు లేఖ రాశాను, కాఫీ కోసం కలవాలని కోరాను, కానీ అతడు కాఫీ కోసం రాలేదు, నా లేఖకు స్పందించలేదు అని తెలిపారు. అంతేకాదు, తన సహచర నాయకుడు, నటుడు అయినటువంటి ఒక వ్యక్తిని పంకజ్ త్రిపాఠితో కలిసి మాట్లాడేందుకు అవకాశం కల్పించాలని కూడా కోరినట్టు ఆమె తెలిపారు. అయితే అప్పటికే పార్లమెంటేరియన్ అయిన నటుడు ఆమెకు పంకజ్తో ఫోన్లో మాట్లాడే అవకాశం కల్పించారని తెలిపారు. అలా మాట్లాడినప్పుడు చాలా సిగ్గుపడిపోయాను, నేను లేఖ రాసిన విషయాన్ని కూడా ఆ సమయంలో చెప్పడం మర్చిపోయానని మహువా తెలిపారు. అయితే Mahua Moitra ఒక పార్లమెంటేరియన్ అయినా కానీ వాటన్నింటినీ తాత్కాలికంగా పక్కన పెట్టేసి బాలీవుడ్ నటుడిపై తన ప్రేమ గురించి బయటపెట్టేశారు. ఇదంతా సరదా సంభాషణ అయినా ప్రముఖ నటుడు పంకజ్ త్రిపాఠిపై తన ప్రేమను దాచుకోకపోవడం ఇప్పుడు చర్చగా మారింది. అతడు చాలా కూల్ నటుడు, భయంకరమైన పాత్రల్లోనూ కనిపిస్తాడని మురిసిపోయింది మోహిత.